శ్రీ గురుభ్యో నమః. వైశాఖ పురాణం 7వ అధ్యాయం. ఈ అధ్యాయంలో వైశాఖ మాస వ్రతము, దాన ధర్మాలు వీటి గురించి తెలియజేశారు. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అంబరీషుడు నారదునికి నమస్కరించి, మహాముని, ఇక్ష్వాకు మహారాజైన హేమాంగదుడు ముక్తిని పొందిన కథ చాలా ఆశ్చర్యకరంగా ఉంది. అంతేకాదు, పురాణ పురుషుల కథలా చాలా ఆసక్తి కలిగిస్తున్నది. వైశాఖ మాస వ్రత ధర్మాలను ఇంకా వినాలని కోరికగా ఉంది. వాటిని వివరంగా నాకు చెప్పండి అని అడిగాడు. నారదుడు ఇలా చెప్పాడు. రాజా, శృతకీర్తి మహారాజు కూడా నీలాగే వైశాఖ వ్రతంలోని దాన ధర్మాలను వివరించి చెప్పమని అడిగాడు. దానికి సంతోషించి శృతదేవ ముని ఆయనతో ఈ విధంగా చెప్పాడు. రాజా, విష్ణువునకు ప్రీతికరంగా ఉండే ధర్మాలు వినాలనే కోరిక పుట్టడం కూడా చాలా గొప్ప విషయమే. దీనివల్ల నీ ఆస్తిక్య బుద్ధి ఎంతటిదో అర్థమవుతున్నది. ఎన్నో జన్మలలో పుణ్యం చేసుకుంటే గాని ఇటువంటి మంచి బుద్ధి కలగదు. నువ్వు వయసులో ఉన్నవాడవు, చక్రవర్తివి. నీకిలాంటి విష్ణుభక్తి కలిగిందంటే పరమ భాగవతులలో మొదటివాడుగా నిన్ను పరిగణించవచ్చు. కాబట్టి జనన మరణ రూపమైన సంసార బంధాల నుండి విముక్తిని ప్రసాదించే భాగవత ధర్మాలను వివరిస్తాను, విను. ముందు త్రికరణ శుద్ధి కలిగి ఉండాలి. అంటే మనస్సులోనూ మాటలోనూ చేతలలోనూ కపటం లేకుండా నిర్మలంగా ఉండాలి. ప్రాతకాలంలో శుచిగా స్నానం చేయాలి, సంధ్యావందనం చేయాలి, బ్రహ్మయజ్ఞం చేయాలి, అంటే వేదపారాయణం చేయాలి, పితృతర్పణం, దేవతర్పణం, ఋషితర్పణం చేయాలి. ఆ తర్వాత అగ్నిహోత్రం చేయాలి. దీన్నే వైశ్వదేవం అంటారు. తరువాత దేవపూజ చేయాలి. ఇవి అన్నీ నిత్యకృత్యాలు. నైమిత్తిక కృత్యాలు అని ఉంటాయి. అంటే ఆయా మాసాలలో తిథులను బట్టి వచ్చేవి. అంటే పితృ మాతృశ్రాద్ధములు, బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు ఈ నైమిత్తిక కర్మలు చేయటంలో అశ్రద్ధ పనికిరాదు. అంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు అంటే ద్విజులు. వీరు ఈ నిత్య నైమిత్తిక కర్మలు చేయటంలో అశ్రద్ధ పనికిరాదు. నైమిత్తికాలలో పితృశ్రాద్ధం, వైశాఖ మాస వ్రతం ఎప్పుడూ మానకూడదు.
అవి మానకూడనటువంటివి. లోకంలో ఎన్నో ధర్మకార్యాలు, పుణ్యకార్యాలు ఉండవచ్చును. వాటిలో చాలా వరకు కష్టసాధ్యంగా ఉంటాయి. కొన్ని మాత్రం ఆట్టే శ్రమపడకుండా చేసి మహత్తరమైన పుణ్యం సంపాదించుకోవచ్చు. వాటిలో వైశాఖ మాస వ్రతధర్మం ఒకటి. ధర్మాత్ముడైన రాజు పరిపాలనలో ప్రజలు ఎలా సుఖపడతారో అలాగే ఈ వైశాఖ మాస వ్రతాన్ని ఆచరించి సుఖాలను పొందవచ్చు. ఈ వైశాఖ మాస వ్రతం అన్ని వర్గాల వారు ఆచరించవచ్చు. బ్రహ్మచారులు, గృహస్థులు, వానప్రస్థులు, సన్యాసులు అందరూ సులభంగా ఆచరించదగిన వ్రతం ఇది. మంచినీళ్ల చెంబును ఇవ్వటం, ప్రజలు నడిచే మార్గంలో ప్రపాస్థాపనం అంటే చలివేంద్రాలు నిర్మించటం, ఎండలో నడిచే వారికి పాదరక్షలు ఇవ్వటం, శక్తిగల వారు మార్గమధ్యంలో బావులు, చెరువులు త్రవ్వించడం, గొడుగులు దానమివ్వడం. పూర్వం తాటాకు గొడుగులుండేవి. గొడుగులు దానమివ్వడం, తేనెతో కలిగినటువంటి నూపప్పు ఉండలు ఇవ్వటం, పాలు, పెరుగు, నెయ్యి, వెన్న మొదలైనవి అడిగిన వారికి ఇవ్వటం, కొబ్బరి నీళ్లు, చెరుకు పానకం లేదా బెల్లపు పానకం ఇచ్చి బాటసారులకు సౌకర్యాలు కల్పించడం, కస్తూరి, మంచి గంధం, పచ్చకర్పూరం ఇలా సువాసన చల్లదనాన్ని ఇచ్చే వస్తువులు ప్రజలకు ఇవ్వటం, మామిడి పళ్ళు, దోసపళ్ళు, ద్రాక్ష పళ్ళు పానకాలతో పాటు ఇవ్వటం, వైశాఖ పూర్ణిమ నాడు పులిహోర మొదలైన చిత్రాన్నాలు పెట్టడం, ముఖ్యంగా దద్యన్నం అంటే పెరుగన్నం అందించడం, కర్పూర తాంబూలాలు ఇవ్వటం. ఈ వైశాఖ మాసంలో మాధవస్వామి ప్రీతి కోసం ప్రజలకు ఇలా ఇవ్వడం చాలా శ్రేష్టం. మానవ సేవే మాధవ సేవ కదా మరి. తోడి మానవులకు ఇన్ని సేవలు చేస్తే మాధవుడు ఎంతో సంతోషించి చేసిన వారికి అష్టైశ్వర్యాలు కలిగిస్తాడు. వైశాఖ మాసంలో దొరికే పళ్ళు, పువ్వులు, ఇతరమైన సౌకర్యాలిచ్చే వస్తువులు దానమివ్వడం మంచిది. చైత్ర బహుళ అమావాస్య నాడు మంచినీళ్లు పట్టుకునేటందుకు లావుపాటి వెదురుగొట్టాలు అంటే నీళ్ల సీసాలు లాంటివి ఇస్తే చాలా పుణ్యం. ప్రతిరోజు స్నాన సంధ్యావందనాదుల తరువాత వైశాఖ మాధవునికి పూజలు చేసి ఆ విష్ణుదేవుని కథలను, అవతార లీలలను అంటే భాగవతాది పురాణాలను వినాలి. వైశాఖ మాసంలో తలంటి నీళ్లు పోసుకోకూడదు. చెప్పిన విషయాలే మళ్ళీ ఎందుకు చెప్పడం అని ప్రశ్నించకూడదు. 2-3 సార్లు చెప్పినందుకైనా ప్రజల మనసుల్లో నాటుకుని ధర్మాలు ఆచరిస్తారని పురాణాలలో ఇలా చెప్పడం జరుగుతుంది.
ఆకుల్లోనే కానీ కంచాలలో భోజనం చేయకూడదు. ఎండలో ప్రయాణించి వచ్చిన వారికి మంచినీళ్ళిచ్చి గంధం పూసి పూలదండలు వేసి విసినికర్రతో విసిరి మంచి భోజనం పెట్టినట్లయితే ఆ మాధవస్వామిని ప్రత్యక్షంగా పూజించినట్లే. ప్రతిరోజు విష్ణు పూజ చేస్తూ ధూపాలు, దీపాలు, పళ్ళు, పెరుగన్నము, సువాసన గల పుష్పాలు సమర్పించాలి. గోవులకు కూడా పచ్చిగడ్డిని తినిపించి మంచినీళ్లు త్రాగించాలి. బ్రాహ్మణోత్తములను పిలిచి వారికి పైన చెప్పిన సేవలన్నీ చేసి నూతన వస్త్రాలతో సత్కరించి వారి ఆశీర్వాదాలను పొందాలి. వేదం చదివిన బ్రాహ్మణుల పాదాలు కడిగి ఆ పాదోదకం శిరస్సు మీద చల్లుకుంటే పూర్వం తెలుసో తెలియకో చేసిన పాపాలన్నీ నశిస్తాయి. ఈ మాసంలో సొంటి, బెల్లం, ఉసిరిపప్పు, బియ్యం, కూరగాయలు, పాలు, పెరుగు, సుగంధ ద్రవ్యాలు వేసిన మజ్జిగ ఈ పదార్థాలను దానం చేయాలి. పుష్పాలతోనూ చిగుళ్లతోనూ విష్ణు పూజ చేయడం, దద్యన్నం అంటే పెరుగన్నం నైవేద్యం పెట్టడం వల్ల సర్వ పాపాలు తొలగి అఖండమైన పుణ్యం వస్తుంది. పుష్పాలతోనూ ఫలాలతోనూ విష్ణుదేవుని పూజించకుండా, భాగవతాది పురాణాలను వినకుండా వైశాఖ మాసం అంతా వ్యర్థంగా గడిపే స్త్రీలు భర్త ఆదరణ లేక పొందలేక, పుత్ర పౌత్రాదులను పొందలేక విచారిస్తారు. ఈ వైశాఖ మాసంలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి అనేక రూపాలలో పరివార సమేతుడై సంచరిస్తూ ఏ ప్రజలు ఎంత శ్రద్ధాభక్తులతో ఈ వ్రతం ఆచరిస్తున్నారో చూడటానికి ప్రతి ఇంటికి వస్తాడు. ఎవరైనా వైశాఖ వ్రతం చేయకపోతే వారి మీద శ్రీహరి కోపిస్తాడు. ఆయన కోపానికి గురైన వారు 5 జన్మలలో రాక్షసులై పుట్టి ఆ తర్వాత రౌరవాది నరకాలను అనుభవిస్తారు. ఇలాంటి కష్టాలు పడకూడదనే కోరుకునేవారు ఈ మాసంలో ఆకలిగొన్న వారికి అన్నం పెట్టి, దాహం అన్నవారికి మంచినీళ్ళు మజ్జిగో ఇచ్చి యథాశక్తిగా వైశాఖ మాస వ్రతం చేయాలి. అన్నం, నీళ్లు సర్వ ప్రాణులు జీవించటానికి ముఖ్యమైనవి కదా. ఇలాంటి దానాల వల్ల సర్వ ప్రాణులలోనూ జీవాత్మ రూపంలో ఉన్న ఆ వైశాఖ మాధవుడు సంతుష్టిని పొంది ఆయురారోగ్యాలను, సంపదలను, భోగాలను కలిగించి చివరికి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. అడిగిన వారికి మంచినీళ్లు ఇవ్వని వారు పశువులవుతారు. అన్నం పెట్టని వారు పిశాచాలైపోతారు. వైశాఖంలో అన్నదానం చేయక పిశాచాలైన వారి కథ వినిపిస్తాను అన్నాడు శృతదేవుడు. ఇది స్కాంద పురాణాంతర్గతమైనటువంటి వైశాఖ పురాణంలోని 7వ అధ్యాయం సంపూర్ణం. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటూ స్వస్తి.